sv news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని వాసవి క్లబ్లో రీజియన్ ఎనిమిది మరియు తొమ్మిదిల ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులు మరణించిన వారికి నివాళులు. అనంతరం రంగా థియేటర్ నుండి స్థానిక గాంధీ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు, ఆర్సీ బెలిదే భరత్ కుమార్, పైడిమర్రి సతీష్, ఐపీసీలు చల్లా విజయశేఖర్, పబ్బా గీత, లోకేష్, డీపీసీ ఉమ్మడి సతీష్ బాబు, డిపిఓ బండారు శ్రీనివాసరావు, గుండా ప్రవీణ్, జల్లా జనార్దన్ రావు, పత్తి నరేందర్, వేంపటి ప్రసాద్, వంగవీటి నాగరాజు, సైదారావు, యాదా కిరణ్, చిట్టిప్రోలు శ్రీమన్నారాయణ, పలువురు వాసవియన్స్ పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
లోని పహల్గామ్లో ఉగ్రవాదుల పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో అమరులైనటువంటి పర్యాటక భారత పర్యాటకులందరికీ కూడా ఈరోజు వాస V one nought four A region eight region nine తరపున వారందరికీ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఇది ఒక దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి ఒక చర్య.
సరే, ఇంటి వరకు కొద్దిగా
ఎందుకంటే భారతదేశం పాకిస్తాన్కి ఎన్నో మంచి కార్యక్రమ మంచి కార్యకలాపాలు కార్యకలాపాలు చేపట్టినప్పటికీ కూడా ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా పాకిస్తాన్ తీవ్రవాదులు మన భారతీయుల్ని సుమారుగా ఇరవై ఎనిమిది మందికి పైగా భారతీయులని చంపడం అనేది చాలా అన్యాయం, అక్రమం. కాబట్టి ఇలాంటి వాటన్నిటిని కూడా మన భారతీయులుగా, ప్రజాస్వామ్యవాదులుగా మనందరం కూడా దీన్ని ఖండించాలి. కాబట్టి ఈరోజు V one nought four A region eight region నైన్లో ఉన్నటువంటి వాసవి క్లబ్ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ మరొకసారి చనిపోయినటువంటి వారికి వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై వాసవి.
ఈరోజు మన భారతదేశం అంతా బాధపడవలసిన విషయం ఒకటి జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్లో మన పెహల్గాంలో మన భారతీయుల మీద, హిందువుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి ఘటన చాలా ఖండించదగ్గ విషయం. మరి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున మన dynamic leader Vasavi club Vasavi diamond star K G F Idukula Ramakrishna గారు పిలుపు మేరకు మన ముప్పై ఒక్క జిల్లాల్లో ఉన్నటువంటి వాసవియన్స్ అందరూ కూడా ఈరోజు మరి క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మనం ఇచ్చేసినటువంటి రీజన్ ఎయిట్, రీజన్ నైన్ ఆర్సీలు, మరి రీజన్ సెక్రటరీలు, మరి జోన్ చైర్మన్లు, ఐపీసీలు, మరి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మనందరం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఖండించాలి. హిందువుల మీద ప్రపంచంలో మొత్తం మీద కూడా హిందువుల మీద దాడి జరిగింది. మరి ఈ హిందువులందరూ కూడా ఐక్యతతో ఉండి మనందరం కూడా ఈ ర్యాలీ ద్వారా నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు చనిపోయిన ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారందరికీ మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము.
ఆత్మశాంతి జరగాలని.
ఖబర్దార్
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్ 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 ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులకి మన హిందువులు ఎంతో మంది బలైపోయారు. ఇట్టి కార్యక్రమాన్ని ఎంతో ఆ హర్షిస్తున్నారు అందరూ. ఇండియా ఇండియా అంటే ఒక ఆ, విలువ లేకోకుండా అయిపోతుంది. అరవై సంవత్సరాల నుంచి ఆనాడు ఆ సింధు జలాలు ఒక తాగడానికి నీళ్లు లేకపోతే ఎంతో అస్తవ్యస్తం అయిపోతాము.
ఇలాంటివి సింధు జలాలు అనేది అరవై సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. కానీ ప్రధాని నరేంద్ర మోడీ మాత్రానికి ఇలా జరిగినందుకు ఎంతో స్పందించాడు. ఎందుకంటే ఆ అసలు పాకిస్తాన్ అనే వాళ్ళని ఇండియాలో ఉండలేకోకుండా వాళ్ళ పాస్పోర్ట్ కూడా లాక్కొని వాళ్ళని పంపి వెనక్కి పంపించాలని ఆ ఇటు ఇలాంటి వాటిని స్పందించాల స్పందించడానికి ఎవరో కాదు, ప్రధాని నరేంద్ర మోడీ ముందుకు వస్తే తప్పితే వాళ్ళ ఆత్మకు శాంతి శాంతించదు. ఆ ఉగ్రవాదుల్ని పట్టి పట్టి వాళ్ళు ఎలా అయితే మనల్ని హింసించిండ్రో ఒక్కొక్కడికి వందొంద తూటాలని ఆ కాల్చవలసిందిగా అందరి మధ్యలో అందరి మధ్యలో కాల్చితే గాని వాళ్ళ ఆత్మ శాంతించదని ప్రధాని నరేంద్ర మోడీ గారికి మన అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తీసుకుంటూ, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ సార్ మీరు మీరు తీసుకుంటే తప్పితే కాదు ఇది, దయచేసి వాళ్ళ ఆత్మకు శాంతించాలంటే మాత్రానికి వాళ్ళకు కఠినమైన శిక్ష విధించవలసిందిగా కోరుకుంటూ ఆ ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన వాసవి క్లబ్ వారికి ప్రతి ఒక్క ఊర్లో కూడా ఒక హిందూ అనేవాడు ఉంటే మాత్రం కంపల్సరిగా స్పందించవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you and one and all Vasavians అందరికి కూడా మనల్ని చూసి ఇంకొకళ్ళు నాలుగురు స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏంటండి ఇంత కోదాడలో ఇంత జనాలు ఉన్నారు, ఒక ర్యాలీ తీస్తా అంటే ఒక నలుగురు కూడా రాకోకుండా ఉండ.